ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా పెను సంచలనం సృష్టిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ కేసు అనూహ్య మలుపు తిరుగుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు కోలుకోలేని షాక్ ఇచ్చింది. పండగ వాతావరణంలో ఉన్న రాష్ట్రం ప్రజలందరూ సెలవుల మూడ్లో ఉండగా ACB కోర్టు వెలువరించిన తాజా తీర్పు రాజకీయ వర్గాల్లో ఒక్కసారిగా ప్రకంపనలు సృష్టించింది. గత కొన్ని నెలలుగా ఈ కేసుపై సాగుతున్న విచారణలో భాగంగా చంద్రబాబు నాయుడుకు ఊరట లభించిందని ఆశించిన తమ్ముళ్లకు ఈ పరిణామం శరాఘాతంగా మారింది. మరోవైపు ఈ పరిణామం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ విజయంగా నిలిచింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగిన అవినీతికి సంబంధించి తమ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని మొదటి నుంచి వాదిస్తున్న జగన్ సర్కార్ వాదనలకు ఈ తీర్పు బలాన్ని చేకూర్చింది. ముఖ్యంగా ఈ పండగ వేళ వెలువడిన తీర్పు చంద్రబాబు రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ACB కోర్టు ప్రాథమిక ఆధారాలను పరిగణనలోకి తీసుకుని విచారణను వేగవంతం చేయాలని లేదా కఠిన నిర్ణయాలు తీసుకోవాలని ఆదేశించడంతో టీడీపీ శ్రేణులు నిరాశలో మునిగిపోయారు. చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు ఆయన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. రాష్ట్ర ఖజానాకు వందల కోట్ల రూపాయలను గండిపెట్టారని, కొట్టారని సిఐడి చేసిన ఆరోపణలను కోర్టు తీవ్రంగా పరిగణించడం విపక్ష నేతలకు పెద్ద ఎదురుదెబ్బగానే పరిగణించాలి. అవినీతిపై యుద్ధం చేస్తున్నామని పదే పదే చెబుతున్న జగన్మోహన్ రెడ్డికి ఈ తీర్పు ఒక బ్లాక్ బాస్టర్ గుడ్ న్యూస్ అనడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే రాజకీయంగా చంద్రబాబును కట్టడి చేసేందుకు ఈ తీర్పు జగన్కు ఒక బలమైన ఆయుధంగా మారింది. ప్రజాక్షేత్రంలో చంద్రబాబు ఇమేజ్ను దెబ్బతీయడానికి మరియు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భారీ ఎత్తున నిధుల మళ్లింపు జరిగిందని నిరూపించడానికి వైసీపీకి ఇది ఒక సువర్ణ అవకాశం. ఒకవైపు పండగ సంబరాల్లో ఉన్న ప్రజలకు ఈ వార్త రాజకీయ వేడిని రాజేసింది. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈ తీర్పు రాబోయే ఎన్నికల సమీకరణాలను కూడా మార్చే అవకాశం ఉంది. కోర్టు తీసుకున్న ఈ కఠిన నిర్ణయం చంద్రబాబుకు న్యాయపరంగా మరిన్ని చిక్కులు తెచ్చిపెట్టడమే కాకుండా పార్టీ కేడర్లో మనోధైర్యాన్ని దెబ్బతీస్తుంది. మరోపక్క జగన్ మోహన్ రెడ్డి తన పాలనలో అవినీతికి తావులేదని చేసిన వాగ్దానాలకు ఈ తీర్పు ఒక సాక్ష్యంగా నిలుస్తుందని వైసీపీ నేతలు సంబరాలు చేసుకుంటున్నారు. మొత్తానికి పండగ పూట ACB కోర్టు ఇచ్చిన ఈ షాక్ చంద్రబాబుకు చావు దెబ్బగా మారగా జగన్ పాలనకు ఒక పెద్ద సర్టిఫికెట్లా దక్కింది. ఈ రాజకీయ చదరంగంలో తదుపరి అడుగులు ఎలా ఉంటాయో అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది.